R and B రోడ్డు వెడల్పులో భాగంగా నిబంధనలకు విరుద్ధంగా ఈ రోజు ఆర్ అండ్ బి అధికారులు ఇక్కడ ఎవరు లేనప్పటికీ కూడా కేవలం ప్రైవేట్ కాంట్రాక్టర్ తోటి మరి పోలీసులు పెద్ద సంఖ్యలో వచ్చి మా ఇల్లు కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కనీసం మార్కింగ్ కూడా ఇయ్యలేదు ఇప్పటి వరకు. మార్కింగ్ కూడా ఇవ్వకుండా దౌర్జన్యంగా కూలగొట్టడానికి ఒకవైపు ప్రజాప్రభుత్వం అని చెప్తారు, ఇక్కడ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. యూపీలో ఏ విధంగా అయితే మరి అక్కడ ప్రభుత్వాలు బుల్డోజర్లతో ఇల్లు కూలగొడతా ఉన్నారో ఈ రోజు ఇక్కడ నాగపల్లిలో కూడా అదే దృశ్యం ఇక్కడ పునరావృతం అవుతుంది. మొన్నటికి మొన్న ఇక్కడ ఏదైతే టాయిలెట్ పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయో ఆ దానికి సంబంధించిన నిర్మాణదాతకు కనీసం నోటీసులు ఇవ్వకుండా దాన్ని కూలగొట్టిన పరిస్థితి. ఈ రోజు ఏకంగా షాపులో ఉండగానే ఆ షాపులను తీసేస్తామని చెప్పి అదేవిధంగా కనీసం మార్కింగ్ ఇవ్వలేదు. మార్కింగ్ ఇవ్వకముందే పోలీసు వాళ్ళు అందరూ మాకు ప్రొటెక్షన్ ఇచ్చారు, మీరు ఇక్కడ జరగాలి అని చెప్పి సిఐ గారు చెప్తున్న పరిస్థితి, అదేవిధంగా ఎస్ఐ గారు చెప్తున్న పరిస్థితి. ఈ రకంగా మొత్తం దౌర్జన్యాలు చేసి ఇల్లు కూడా కొడతాం, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు తప్ప ఎవరు ఉండద్దు, ఈ మంత్రి నియోజకవర్గంలో ఎవరు ఉండద్దు, కాంగ్రెస్ వాళ్ళు అవసరమైతే షాపులు ఎంక్రోచ్మెంట్ అయినా కూలగొడతాం, అవసరమైతే నివాస గృహాలను కూలగొడతాం, ఎవడేం పీక్కుంటారో పీక్కోరు అన్నట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇక్కడ దీనికి సంబంధించి సంబంధిత అధికారులు లేకున్నా కూడా ఏ రకంగా కూలగొట్టడానికి వచ్చిరో ప్రజలారా గమనించండి. ఇదంతా కూడా ఏ విధంగా జరుగుతా ఉన్నాయి దౌర్జన్యాలు, ఈ విధంగా ప్రొటెక్షన్ ఇచ్చుకునే దౌర్జన్యాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది గమనించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మేము కొలగొట్టని చెప్పాం, ఆపని చెప్పాం. మీరు వాళ్ళతో మీరు మాట్లాడండి, వాళ్ళు ఆపితే ఓకే.
వాళ్ళు వస్తే కదా సార్, వాళ్ళు వస్తే కదా మాట్లాడడం.
వాళ్ళు ఆపితే మాకు నో ప్రాబ్లం ఉన్నాడు.
పని చేస్తే ఆయనతో ఏం పని సార్? ఆయన మనం ఆర్అండ్బి ఏఈ గారు, డి గారు, ఈ గారు రావాలి కదా సార్.
ఎందుకు పంచాయత్ సెక్రటరీ సంబంధం లేదు, లేకుండా ఎట్లుంటుందండి?
పని
నాకు తెలియదండి, మీరు ఆయన అడగండి భయ్.
మీ మీరు అడగండి, మీరే అడగండి సార్.
చలో ఏ బాబు రాయా, అరే అరే
సామాను కాదు సార్, ఎక్కడికి మార్కింగ్ ఇస్తారో అక్కడ మేమే తీసేస్తాం.
పార్కింగ్ చూపించారు కదా మీకు,
ఎక్కడ సార్ ఆయన ఆయన నోటికి వచ్చింది పెట్టిండు. కొలువాను ముప్పై మూడు కాదు సార్, ముప్పై మూడు ఫీట్లు అని చెప్పిండు.
నోటికి వచ్చింది కాదండి.
ముప్పై మూడు ఫీట్లు కొలువాను మేమే తీసేసుకుంటాం.
మీరు పోయి మాట్లాడుకోండి, ఆయన కొలుస్తా అంటే కొలిపించుకోండి, నాకు ఇబ్బంది ఏం లేదు. ఆయన ఆల్రెడీ మార్కింగ్ చేసినట్టు మీకు చూపించడం జరిగింది.
ఇక్కడ చూపించలేదు నాకు, ఇక్కడ పెట్టిందా అంటే కొలువు అని చెప్తున్నా నేను.
ఓకే, మీరు కొలిపించుకోండి,
దా ఇక్కడ వచ్చి కొలువు.
మీరు జరగండి ప్లీజ్, జరగండి,
పాపనే
తీసుకోండి,
నిన్ననే ఫోన్ చేసిర్రు, నిన్న నైటే ఫోన్ చేసి ఇలా ఫోన్ చేస్తామని చెప్పేసి అనుకున్నాం. మాకు టైం లేకుంటే సార్.
చేసుకోండి మీరు.
అది
చేసుకోండి అంటే జేసీబీ తోటి కూలగొడితే ఎట్లయితే సార్? మేము దాన్ని దాన్ని అక్కడ చెక్కుకుంటాం, ఎక్కడ రాక మార్కింగ్ తో అక్కడ చెక్కుకుంటాం మేము.
చేసుకోండి మీరు.
మేము ఖచ్చితంగా జేసీబీలతోటే కూలగొడతామంటే ఎట్లా సార్? ఇదేం దౌర్జన్యం?
అది మేము చెప్పేది కాదండి, మేము చెప్ మేము చెప్పేది కాదు.
ఇప్పుడు మీరు మమ్మల్ని ఎల్లగొడుతున్నారు కదా సార్, మా ఇంట్లోకి వెళ్ళి మమ్మల్ని ఎల్లగొడతా ఉన్నారు కదా.
మీరు అడ్డం ఉండొద్దు, మీరు అడ్డం ఉండొద్దు,
మమ్మల్ని మామికెళ్ళి ఎక్కింది, మామికెళ్ళి ఎక్కింది, ఎక్కియండి పర్లేదు, నో ప్రాబ్లం.
కుదరదు కదా. ఓకే, మీరు ఇట్లాంటి
సార్ గట్లగా సార్ రేకులు ఉన్నాయి, అంతా ఒకటే ఉంటుంది. అది ఎట్లా
ఒకటే ఉంటుంది.
ఏం చేస్తాను? ఏంటిది అది? చంపుతావా మనుషులను? పెట్టు, మీదికెళ్ళి పెట్టు, మనుషులు నెత్తిల మీదకెళ్ళి పెట్టు.
రండి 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 ప్లీజ్ రండి
అది ఎట్లా కూలగొడతారు సార్ అది?
సార్ సార్ are and B వాళ్ళని పిలిపింది, are and B వాళ్ళని పిలిపింది, దానికి సంబంధించి మేము చేస్తాం.
ప్లీజ్ రండి. మీకేమైనా ప్రాబ్లం ఉంటే మీరు are and B complaint ఇవ్వండి. వాళ్ళు ఎవరైతే కూలగొట్టి వాడు వేయమండి.
కూలగొట్టినాక ఏం కంప్లైంట్ సార్? మీరు దగ్గరుండి కూలగొట్టిస్తాను, మీరు దగ్గరుండి కూలగొట్టిస్తాను.
వాళ్ళు ఇచ్చారు, లెటర్ ఇచ్చారు, వాళ్ళు వాళ్ళు లెటర్ ఇచ్చారు, మాకు అడ్డం అడ్డం రావద్దని చెప్పేసి ఇచ్చారు.
అవును సార్, మీకు లెటర్ ఇచ్చి మాకు ఇయ్యద్దా? అవును, ఆయన ముప్పై మూడు ఫీట్లు ఎక్కడికి ఉన్నదో తీసేస్తాను, మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకేనా? తీసుకోండి, మీరు తీసుకోండి, మీరు అడగండి, మీరు వాళ్ళు ఉన్నారు కదా, చూపించండి కదా
ఏరి సార్ బాధ్యులు ఏరి, ఎక్కడున్నారు? ఇట్లా నోటీస్ ఇచ్చినావా?
నోటీసు.
ఏది ఇచ్చినావా?
అన్న అడగండి, నన్ను అడిగితే ఎట్లా?
ఈయననే అడుగుతున్నా సార్, మీ ముందు అడుగుతున్నా.
నన్ను అంటున్నారు కదా,
నిన్ను కాదు సార్, మీకేం సంబంధం?
అడగండి.
నోటీస్ ఇచ్చినా మాకు ఎట్లా సార్ మరి? మమ్మల్ని మేము తీసుకుందాం కదా, మేము తీసుకోము, మేము ఎట్టి పరిస్థితుల్లో తీయమన్నప్పుడు మీరు దౌర్జన్యం చేయాలి.
మీరు అతని మీద ఒకటి గుర్తు పెట్టుకుని మాకు ప్రొటెక్షన్ గురించి కావాలంటారు.
మీరు రెండు సార్ హ్యుమానిటీ కూడా చూడాలా మీరు.
మనిషి
మాకు కనుక మీరు అవకాశం ఇచ్చి, వీళ్ళు అవకాశం ఇచ్చి అయినా కూడా తీయనప్పుడు వీళ్ళు బలవంతంగా తీస్తలేరు, మీరు రండి అని చెప్పి చెప్పి మీకు చెప్పాలా వీళ్ళు?
అది మాకు మాకు తెలియదండి, మాకు లెటర్ ఇచ్చారు,
మాకు సార్ మాకు రాలేదు, మాకేం చెప్పలేదు, మాకు అవకాశం ఇస్తే మేమే తీసేస్తాం, కూల కొడితే నష్టం అవుతుంది.
అది వాళ్ళని అడగండి, మాకు సంబంధం లేదు.
సార్ ఇప్పుడు
అలా అడగండి అంటాను, మళ్ళీ మీరు కూల కొట్టిస్తున్నారు ఇక్కడ దగ్గరుండి.
మీరు అడ్డం రావద్దండి, కూల కొట్టించట్లేదు.
ఇదేంది సార్?
మిమ్మల్ని జరపండి అంటున్నా.
ఇదేంది సార్?
నేను వాడికి చెప్పి చెప్పినా, నేను వాడికి చెప్పినా, నేను వాడికి చెప్పినా,
ఇది కాదా సార్? మరి మమ్మల్ని ఎందుకు జరుపుతా ఉన్నారు? మీరు చెప్పకుండా సార్ అక్కడ కూలగొడుతున్నారు కదా.
నేను వాళ్ళకి చెప్పినా.
మీరు చెప్ మీరు ఉండంగానే కూలగొడుతున్నారు కదా సార్.
మీరు అంటున్నారు కదా, మీరు అంటున్నారు కదా,
మీరు మీరు ఉండంగా కూలగొడుతున్నారు కదా మీ కళ్ళ ముందట.
వాళ్ళు వాళ్ళ పనాలు చేసుకుంటారు. మీరు
వాళ్ళ పని ఎట్లయితే సార్? దానికి నిబంధనలు ఏముండయా? నిబంధనలు ఏముండయా దీనికి?
దీనికి దీనికి ఏం నిబంధన ఉందండి?
సార్ సెంటినరీ కాలనీ మొత్తం సార్ సెంటినరీ కాలనీ మొత్తం అక్రమాలే ఉన్నాయి, కూల్చేస్తారా?
అక్కడ అడగండి భయ్, మీరు అడగండి, మీరు అడగండి, వాళ్ళు లెటర్ ఇస్తే చేస్తాం.
మొత్తం మొత్తం కూల్చేస్తారా?
వాళ్ళు లెటర్ ఇచ్చి ప్రొడక్షన్
మరి మాకు కూడా ఇవ్వాలి కదా సార్. ఎంక్రోచ్మెంట్ ఆయన ఇంత దూరం ఎంక్రోచ్మెంట్ ఆయన మీరు గింతున్నారు, మాకు ఇవ్వాలి కదా.
వాళ్ళు అడగండి భయ్, నన్ను
అరే మేము తీయడానికి రెడీ ఉన్నాం, మేము తీయమని చెప్పినామా? నిన్న ఎస్ఐ గారు కూడా చెప్పినాం, సార్ మేము తీసేస్తాం, అది ఎంతో మార్కింగ్ మీరు పెట్టిరు సార్, బాధ్యత మీరు తీసుకోరని చెప్పినాం.
రండి రండి,
మీరు అయినా మేము దౌర్జన్యంగానే కూలగొడతా అంటే ఏం చెప్తాం సార్?
అది మీరు వాళ్ళని అడగండి భయ్, వాళ్ళు దౌర్జన్యంగా కూలగొడతారా లేకపోతే ఎట్లా కూలగొడతారా అని అడగండి.
వాళ్ళు ఏం దౌర్జన్యం చేస్తలేరు, ఇప్పుడు మీరే కదా మమ్మల్ని అనేది.
అడగండి, ఆయన అడగండి,
అడుగుతున్నాం కదా సార్, నేను నేను ఇయ్యలేదని చెప్తా ఉన్నాడు.
అడగండి మరి, అడగండి భయ్. మీరు వద్దా అడగొద్దు అంటే
సెక్రటరీ గారు, సెక్రటరీ గారు రండి.
ఎవరు మీకు ఆదేశాలు ఇచ్చేది? ఆర్అండ్బి వల్ల, కాంగ్రెస్ వల్ల?
ఆర్అండ్బి వాళ్ళు.
ఇప్పుడు మాకు మరి ఫలానా రోజు కూలగొడతాం, ఈ రోజు లోపు తీసుకొని ఇక్కడికి వస్తా అని చెప్పిరా మాకు?
మొన్న పోలీస్ చెప్పినాం కదా సార్.
ఎవరికి చెప్పినావు? ఏమని చెప్పినావు? ఎన్నడత్తా అని చెప్పినావు?
రేపు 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 వస్తామని రేపు వస్తామని చెప్పిన ఆయన ఉండేది తిరుపతి ఆయన.
అరే మేము తీయమన్నావా? నీ ముప్పై మూడుకు మేము తీయమన్నావా? ఎవరు?
నాకు ఏం చెప్పలే, తీయమని చెప్పలే, ఏం చెప్పలే.
ఒక తిరుపతేనా?
నాకు తీయమని చెప్తే నేను తీసుకోనా?
కాదు, ఒక తిరుపతే ఉంటాడా ఇక్కడ?
నేను ఇక్కడ నాకు పోతా అని తీసుకోపోయారు మీరు మార్క్. ఇక్కడ ఇగో ఇక్కడ పోతా లోపల మార్క్ ఇచ్చింది బాబా, చిన్నగా ఇక్కడ పోతా మార్క్ ఇచ్చి నాకు తీయమని చెప్పలే, ఏం చెప్పలే. తీయమని చెప్తే నేను
అలా మేము తీయమని చెప్పి మేము ప్రొటెస్ట్ చేసినప్పుడు, మేము ఏమైనా అది చేసినప్పుడు చెప్పాలి. నిన్న సార్ స్వయంగా ఫోన్ చేసి చెప్పిన నేను, సార్ వాళ్ళ మార్కింగ్ ఇవ్వను మేము తీసేసుకుంటామని.
ఇయ్యండి, మాకు ఒకరు ఛాన్స్ ఇవ్వండి.
ఒకరోజు ఆయన మార్కింగే చక్కగా చేయాలి. ఇటు ఎక్కడ పోతా, ఇటు ఎక్కడ ఇచ్చినావు, ఇటు ఎక్కడ రాకపోద్ది?
ఇక్కడ లోపలికి పోతాను.
ఏడికి చూపించవుదా మార్కింగ్? చూపించవుదా? చూపించు, ఎక్కడ పెట్టినావు చూపించు మార్కింగ్.
కాంగ్రెస్ లీడర్లు వచ్చి కొలతలు పెట్టారు సార్.
ముప్పై మూడు ఫీట్లు ఎక్కడికి పోతుంది? ముప్పై మూడు ఫీట్లు వీడికి పోతుంది, వీడికి వీడికి వస్తుంది, వీడికి వస్తుంది. ముప్పై మూడు
ఏడికో చూపించు మార్కింగ్ ఎడ పెట్టినావు?
ముప్పై మూడు ఫీట్లు ఎక్కడికి వస్తుంది ఒకసారి చెప్పు.
ఇదేం దౌర్జన్యం?
కాంగ్రెస్ నాయకులు ఎట్లా చెప్తే అట్లా ఇనుకుంటా.
వాళ్ళే వచ్చి కొలతలు పెట్టిర్రు మొన్న.
వాళ్ళేమో అక్కడ మీద సింటెక్స్ బాక్సులు ఉంటాయి, కనీసం చేయకుండా వీటికి అవి కూలగొడతారు. ఇంత దౌర్జన్యమా? ఇదే ఆ ప్రజాప్రభుత్వం అంటే ప్రజాపాలన, దౌర్జన్య పాలన, ప్రజాపాలన ఇది.
మేము అడ్డుకుంటే మీరు ఏదైనా చేయొచ్చు, మేము మీకు కోఆపరేట్ చేయకపోతే.
అరే నోటీసు లేదు, ఏమి లేదు, కూరగొట్టుడే ఇక. వస్తువులు ఉండని మనుషులు ఉండని అలా.
సార్ నాకు నిన్న కానిస్టేబుల్ ఫోన్ చేసిండు, రేపు ఒక టూ డేస్ టైం తీసుకోండి తీసుకుంటే సరే సార్ నేను అని చెప్పేసి అని చెప్పిన. నాకు ఇవాళ నైట్ వరకు మొత్తం క్లోజ్ చేసి పెట్టుకుంటాను దరిదాపు అంత సామాను సార్. ఎట్లా ఎట్లా పోతా ఒకసారి నైటే ఫోన్ చేసి.
అరే ఇల్లు కాల్ చేసేటానికి కూడా మూడు రెండు నెల వాయిదా ఇస్తారు, రెండు నెలలు ఇస్తారు ఇల్లు కాల్ చేసేటానికి కూడా. ఇదానికి అచ్చి కాలం కూరగొట్టుడు వేసి మనుషులైతే మనుషులైతే కూరగొట్టే
రోడే చక్కగా కాలేదు, రోడ్ ఎక్కడైంది మొత్తం రోడే మొదలు పెట్టి ఇది దీనికి వచ్చింది.
రోడ్ ఏమో అటు సాక్షులు అయితే ఇటు ఇటు
ఇది ఊలగొట్టాలి. ఒక్క పూదరి సత్తి కోసం ఇద్దరు మిగతా ఇద్దరు అమాయకులు ఎందుకు గులగొట్టాడు సార్? నా మధ్యలో ఒక్కటి గులగొట్టుకొని పోరి, నేను కూడా రెడీ.
కుటుంబాలను బలి చేసుడు అన్నట్టు ఇలా
నా ఒక్కటి గులగొట్టి పోరి, మీకు సాటిస్ఫాక్షన్ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటది.
ఐదు కుటుంబాలను బలి చేస్తారు.
మరి ఎట్లా సార్?
ఎవరికి
మాకు టైం ఇయ్యరా? మాకు టైం ఇయ్యరా?
ఎవరికి సాటిస్ఫాక్షన్?
మాకు టైం ఇయ్యరా?
ఎవరిని అడుగుతున్నారు?
మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మాకు టైం ఇయ్యరా?
మేము ఎట్లా ఇస్తాం? మాకేం అధికారం ఉందని ఇస్తాం?
ఎందుకు సార్ మరి మమ్మల్ని ఎందుకు వెళ్ళగొడుతున్నారు? రాని ఆర్అండ్బి వాళ్ళు, ఆర్అండ్బి వాళ్ళు రానియండి.
మీరు ఎవరి దగ్గర పోయి అడుగుతానో మాకు ప్రాబ్లం లేదు.
మేము పోయి అడిగేలోపు కూలగొడతారా సార్? మేము పోయేలోపు కూలగొడతారా
మిమ్మల్ని మేము మిమ్మల్ని మేము దౌర్జన్యం చేయట్లేదు.
సార్?
మీరు మీరు కావాలని చెప్పేసి మాతో మాట్లాడిస్తారని ట్రై చేస్తున్నారు.
మేమేం మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, మేము మిమ్మల్ని గుంజాల్సిన అవసరమే లేదు సార్.
నువ్వు కాదు, ఇందా నుంచి చెప్తున్నా, నువ్వు నన్నే క్వశ్చన్ చేస్తున్నావు కదా.
సార్.